నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే అమ్మ. మా పేరు సరిత, మా నారాయణపూర్.
సరిత. ఓకే, నారాయణపూర్. ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది ఆంటీ ఇది?
ఉమ్. రంగారెడ్డి వస్తుంది.
రంగారెడ్డి. ఆంటీ, Telangana congress Telangana వచ్చినప్పటి నుంచి Telangana కి కాంగ్రెస్ కి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది మీకు?
Telangana వచ్చినాక కొన్ని ఆఫర్లు వచ్చినాయి. ఎందుకంటే కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, ముసలోళ్ళకి పింఛన్లు ఇస్తుండు.
ఉమ్, ఉమ్,
ఆ, భూ- కాకపోతే భూముల ధర కూడా కొంచెం పెరిగింది. కాకపోతే ఏంటంటే రైతు బంధు కూడా ఇస్తుండు, కానీ అవి ఏమిటికి కూడా మాకు సరిపోతలేవు.
ఉమ్,
అవి ఇచ్చినా కానీ మాకు సబ్సిడీలు ఇస్తే కొంచెం మాకు ఉమ్, తక్కువ ఖర్చు వస్తుందని.
ఉమ్. తక్కువ ఖర్చు వస్తుంది.
ఆ అట్లా సబ్సిడీ మొత్తం బంద్ చేసిండు.
ఉమ్,
రేట్లు వేరే వీటికి పెంచిండు, వీటికి మొత్తం బంద్ చేసిండు.
ఉమ్. మళ్ళీ ఈసారి ఇప్పుడు Telangana మళ్ళీ గెలిస్తే రైతు బంధు కూడా పెరుగుతుంది కదా, పదహారు వేలు.
పెరుగుతుందని నమ్మకం ఏముందమ్మా? పెంచుతాం అని అంటారు, అంటూరు కానీ అంటూరు పెంచుతున్నాం అంటారు కానీ ఇళ్ళ పెంచి మళ్ళీ ఇంకో దాంట్లో తీస్తుర్రు.
అంటే ఇన్ని రోజులు ఇచ్చిండు కదా ఆంటీ మళ్ళీ. ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కూడా రైతులకు ఏం మిగులుతలేదు.
ఉమ్,
ఎందుకంటే సబ్సిడీ ఇస్తే మాకు కొంచెం తక్కువ పడుతుంది.
ఉమ్,
ఎందుకంటే ఇత్తనాలు తెచ్చుకోనికి, మందు సంచులు తెచ్చుకోనికి, పైపులు, డిప్పలు, అవ- పందిరి లోన్లు అవన్నీ బంద్ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా అవన్నీ ఇస్తే మాకు కొంచెం ఇది ఉంటది అన్నట్టు. అట్లా
ఓకే. ఎందుకంటే అండి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండేనా?
అప్పుడు లేదు, అప్పుడు లేదు.
ఎన్ని గంటలు కరెంట్ ఉండే?
అప్పుడు ఏడు గంటలే ఇచ్చిండు.
ఏడు గంటలు.
ఉమ్.
ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తుండేనా?
ఇరవై నాలుగు గంటలు నీళ్ళు రాలేదు. నీళ్ళు అయినా కరెంట్ లేదు కదా. నీళ్ళు ఉన్నా కానీ కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
కరెంట్ లేని నీళ్ళు ఉన్నా కానీ లాభం లేదు కదా.
కానీ Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు వాటర్ అయితే వస్తుంది, ఆ ప్రాబ్లం అయితే లేదు.
నీళ్ళు వచ్చినాయి, వచ్చినాయి. లేదు,
ఏ ప్రభుత్వం అన్నా ఇప్పటి వరకు రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు ఐదు లక్షలు ఇచ్చినారా అండి?
ఎవరు ఇయ్యలేదు. కేసీఆర్ ఇచ్చిండు, నేను ఇయ్యలేదు అంటలేను.
ఉమ్.
కాకపోతే అన్ని ఇచ్చిండు కానీ ఈ సబ్సిడీ బంద్ చేసిండు.
ఉమ్. ఉమ్. ఇది ఒకటి ఉంటే బాగుంటది.
రైతులకు జ బాగుంటది
ఇంకేమేమి ఉంటే బాగుంటది?
సబ్సిడీ. మళ్ళా ఈ రైతు బంధు కూడా కొంచెం పెంచాలి. ఎందుకంటే మాకు కూడా
ఆల్రెడీ పెంచుతుండు కదా, ఈసారి మళ్ళీ Telangana ప్రభుత్వం మూడోసారి హ్యాట్రిక్ కొడితే పదహారు వేలు చేస్తుండు.
అదే పెంచితే మాకు కూడా కొంచెం విధిగా అయితే మాకు కూడా ఏం వస్తలేదు.
ఉమ్.
మందులకు పెట్టి ఈ వాన లేక ఎండలకు మన సంచులకు అవి పెట్టేసరికి ఆడికాడికి అయిపోతుంది.
ఉమ్.
మా కష్టం ఆడికాడికి అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మామూలు అయితే ఇంకా మేము ఏదో ఇక్కడికి వచ్చి ఎర్రగడ్డకు వచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నాం కాబట్టి మాకు కొంచెం పర్వాలేదు.
ఇంతకు ముందు ఎక్కడ అమ్ముతుండే?
మేము ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే అమ్ముకుంటాం ఎర్రగడ్డ.
ఇక్కడ అమ్ముతుండే.
మాది మేము ఇక్కడ ఇక రేట్లు తగ్గట్టు అంతే.
బిజినెస్ ఎట్లా రన్?
రేట్లు ఇక్కడ బోర్డు రేట్లు ఉంటాయి కదా, దాని తగ్గట్టు రెండు రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతాం అంతే.
ఉమ్. అవును, రెండు రూపాయలు ఎక్స్ట్రా అమ్ముకుంటారు.
అట్లా ఆ, మాకు బస్సు వస్తుంది.
ఉమ్.
ఆహ్, పొద్దున రైతు బజార్ బస్సు వస్తుంది. నాలుగు గంటలకు వెళ్తది మా ఊరికెళ్ళి.
ఉమ్.
పొద్దున అప్పుడు రెండు ట్రిప్పులు వస్తుండే, ఇప్పుడు ఒకటే ట్రిప్ వస్తుంది.
ఉమ్.
అందరు వస్తలేరు కాబట్టి ఒకటే ట్రిప్ వస్తుంది.
ఉమ్.
ఆ ఒక ట్రిప్ అయినా చాలు అనిపిస్తుంది మాకు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి కూడా వెళ్ళాలి కదా, అట్లని ఆ ఒక ట్రిప్ వచ్చి మేము ఇక్కడ దించేసి వెళ్ళిపోతారు ఇక వాళ్ళు.
ఉమ్. ఓకే.
మేము ఇక అమ్ముకొని సాయంత్రం దాకా అమ్ముకొని పోకపోతే ఆ పోకపోతే ఇన్నే కట్టి పెడతాం.
మళ్ళీ సాయంత్రం వెళ్తాం. ఉమ్.
కట్టి పెట్టి స్టేషన్కి వెళ్ళి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ పొద్దున వచ్చేస్తాం.
ఓకే, అంటే ఈసారి మళ్ళీ మూడోసారి కేసీఆర్ గెలుస్తారు అనుకుంటున్నారా?
గెలవాలనుకుంటున్నా.
గెలవాలని అనుకుంటున్నారా?
ఉమ్.
ఎందుకని?
గెలిస్తే కదా ఇప్పుడు కొంచెం పెంచుతాడు కదా. ఎందుకంటే ఇంతకుముందు ర-
ఎందుకంటే గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు మళ్ళీ తగ్గుతుంది, నాలుగు వందలకే ఇస్తాను అంటున్నారు.
అవునా? అయితే జర కేసీఆర్ వచ్చినాక జర మంచిగా చేసిండు. అప్పుడు రెండు వందలు ఇచ్చిండు.
మంచిగా.
ఏమి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇయ్యలేదు. అన్నిటికీ ఇబ్బందే ఉండే, కరెంట్ కూడా ఊక పోతుండే వస్తుండే అట్లుండే. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చింది, నీళ్ళు ఉన్నాయి, పంటలు పండుతున్నాయి మంచిగా. అప్పుడు ఇంత పంటలు కూడా పండలేదు, ఇప్పుడు పండుతున్నాయి.
ఒకప్పట్లో రైతులు కూడా చాలా మంది చచ్చిపోతుండే ఊరులు వేసుకొని, ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
చనిపోయారు ఆ ఊరేసుకొని వెళ్ళలే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే అంటున్నా వస్తే ఇంకొంచెం పెంచుతాడు కదా అని మా ఉద్దేశం అంతే. ఓకే,
మళ్ళీ గెలుస్తాడా మళ్ళీ ఈసారి?
గెలవాలనుకుంటున్నాం మేము కూడా. ఉమ్, ఎందుకంటే మాకు రైతులకు చేస్తుంది కానీ ఒక సబ్సిడీ మాత్రం పెట్టాలి.
పెడితే బాగుంటుంది.
ఉమ్, ఎందుకంటే మాకు కూడా అన్ని చేసుకోనికే బతుకుతాం కదా మేము. మాకు వేరే ఉద్యోగాలు ఉండయి, మేము చేసుకునేది ఇది.
రైతులు లేకపోతే మేము ఎవరం ఉన్నాం కదా, అసలు ఎవరం ఉండరు కదా.
ఆ అట్లా ఆలోచించరు కదమ్మా. ఇప్పుడు రైతు కోసం అని అంటారు కానీ అసలు రైతు కోసం ఆలోచించటం లేరు. ఎందుకంటే పేరు కనేస్తారు రైతు అయ్యో అంటారు కానీ రైతుకే నాలుగు రూపాయలు తక్కువ ఇస్తారు అసలు.
రైతు బంధు. కానీ ఇప్పుడు రై- రైతు అయితే రాజే కదా, భూముల రేట్లు చూస్తూనే ఉన్నారు, కోటి రూపాయలు ఒక్- ఎక్కడ ఇప్పుడు ఎవడన్నా కొనగలుగుతారా చెప్పండి?
రాజుంది. రైతులు అయితే కొనలేరు, ఉన్నోళ్ళు కొంటారు, లేనోళ్ళు కొనలేరు కదా. కాకపోతే ఉన్నోళ్ళు అద్దె ఎకర ఉన్నా గానీ అదే కాపాడుకుంటారు.
రైతుల దగ్గరనే భూమి ఉంటది కదా, ఎకరాలు ఎకరాలు ఉంది కదా.
అట్లా అందరికి ఉండదు కదమ్మా, కొంతమంది తక్కువ ఉంటది, కొంతమందికి ఎక్కువ ఉంటది. అట్లా ఇక అందరు ఒక తీరు ఉండరు కదా. ఎక్కువ ఉన్నోళ్ళు కొంచెం అమ్ముకొని మంచిగా అయిపోతారు, తక్కువ ఉన్నోళ్ళు ఇక దాన్నే కాపాడుకుంటా దాంట్లోనే కష్టం చేసుకుంటా ఇట్నే బతుకుతుంటారు.
ఇప్పుడు మాదేందా అంటే ఇప్పుడు ఒక మేమేంది ఒకరి కింద జాబులు చేసుకుంటే మేము బతుకుంటాము, అది భూమి ఉన్న వాళ్ళకి అట్లా ఉండదు కదా.
భూమి ఉన్న వాళ్ళకి ఇప్పుడు మా పిల్లలు కూడా వ్యవసాయం చేయలేరు కదా. ఇప్పుడు వాళ్ళకు కూడా మీలాగానే డ్యూటీ చేయాలన్నట్టు మేము కూడా బాధపడి కష్టపడి వాళ్ళకి కూడా చదివిస్తున్నాం. కాకపోతే పిల్లలకు కూడా కొంచెం కొన్ని డ్యూటీలు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆ ఉమ్, ఇయ్యాలి.
నిరుద్యోగులకి గవర్నమెంట్.
ఎందుకంటే వాళ్ళు కూడా మేము కష్టపడి చదివిస్తున్నాం కదా, వాళ్ళ రైతుల పిల్లలకు అన్నట్టు కొంచెం వాళ్ళని కూడా చూడాలి కదా గట్లా అంతే.
మీ సైడ్ ఎట్లుందంటే డెవలప్మెంట్ ఎట్లుంది అక్కడ?
మాకు కోటి రూపాయలు కోటి రూపాయలు నడుస్తుంది మాకు ఇక్కడ.
రోడ్ల విషయంకి వస్తే భూ ఎకరా భూ భూమి కోటి రూపాయలు నడుస్తుంది.
ఉమ్, కోటి రూపాయలు నడుస్తుంది. ఏ రోడ్డుకున్నది కోటి ఇరవై, కోటి ముప్పై అట్లా పోతుంది. ఓకే.
అప్పట్లో ఎంత ఉంటుండే?
అప్పట్లో ఉంటుండే, అప్పట్లో ఐదారు లక్షలు పది లక్షలు ఆడికనే ఉంటుండే.
అంతే.
ఇప్పుడు ఆడికని పెరిగిపోయిందిలే, ఎగ్జామ్ వచ్చేసింది అట్లా.
Thank you అండి.
Thank you అమ్మా.